ఆర్థిక మంత్రి ప్రకటన, పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అనే breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేసిన. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్లో చూస్తున్న ఆగస్టు 12 వరకు అని చెప్పి సో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గతంలో మనకి మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎటువంటి కీలక ప్రకటనలు, ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు ఉండవని చెప్పి ఒక షాకింగ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే మనకి రాబోయే పూర్తి స్థాయి బడ్జెట్లో మనకి ఫ్రెండ్స్ సో కీలక నిర్ణయాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా పెన్షనర్స్కి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పటికే మనకి ఈ యొక్క అమౌంట్కు సంబంధించి, విడుదలకు సంబంధించి కూడా మనకి గ్రీన్ సిగ్నల్ వచ్చిన నేపథ్యంలో సో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ ఆసక్తికరంగా మనకి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో కొత్త ప్రభుత్వం కొలువ తీరడంతో మనకి జూన్ 14న 18వ లోక్సభ మొదటి సెషన్ ప్రారంభం కాగా జూన్ 26న మనకి ఓం బిర్లా కూడా దీనికి సంబంధించి లైన్ అయితే క్లియర్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. పెన్షనర్స్కి సంబంధించి మనకి పూర్తిగా బకాయిలు విడుదలకు సంబంధించి మనకి ఆర్థిక మంత్రి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అండి. Thanks for watching. Nice date wall.